హాయ్ సమా, ఏం చేస్తున్నావు?
హాయ్ అక్క, ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందరి స్టోరీస్ స్టేటస్లు చూస్తున్నాను.
అందులో ఏముంటాయి? వాళ్ళ యొక్క ఫొటోస్ని, వాళ్ళ యొక్క మెమరీస్ని షేర్ చేసుకుంటారు, అంతే.
అంతే అక్క, అవే ఉన్నాయి. కానీ నాకు ఒక డౌట్, ఈ ఒక్కరోజు ఫ్రెండ్షిప్ డే అని చెప్పి బ్యాండ్ కట్టుకొని వాళ్ళ ఫ్రెండ్స్ ఫొటోస్ అన్ని స్టేటస్ పెడితే సరిపోతుందా?
అది నిజమైన ఫ్రెండ్షిప్ డే కాదు. నిజమైన ఫ్రెండ్షిప్ డే ఏంటి అనేది నేను చెప్తాను. నిజమైన స్నేహం కోసం అందరి మాటల్లో కన్నా మనకు ధార్మిక శాస్త్రాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. మనల్ని పుట్టించిన సృష్టికర్త నిజమైన స్నేహం కోసం మన గ్రంథాల్లో ఏం చెప్పాడంటే, భౌతికత శాస్త్రంలో ఏం చెప్పారంటే, సమదృష్టి కలవాడే, అంటే సమభావంతో ఉన్నవాడే నిజమైన స్నేహితుడు. అదేవిధంగా బైబిల్ శాస్త్రం చూసుకున్నట్టయితే ప్రేమించి స్నేహం చేసినవాడే నిజమైన స్నేహితుడు. అదేవిధంగా ఖురాన్ శాస్త్రం పరిశీలించినట్లయితే న్యాయం, దయ, సత్యం ఇవన్నీ కలిగిన వాడే నిజమైన మిత్రుడు. కాబట్టి సమ నిజమైన ఫ్రెండ్షిప్ అంటే ఈ విధంగా ఉండాలన్నమాట.
అయితే ధర్మశాస్త్రంలో తెలియజేసినట్టు విలువలతో కలిగిన స్నేహమే చిరకాలం ఉంటుందన్నమాట.
అవును సమా, కరెక్ట్గా అర్థం చేసుకున్నావు. సో ఫైనల్గా happy friendship day.
Happy friendship day.
So మీ అందరికి కూడా happy friendship day.
Happy friendship day.